కల్లో తడబాటైనా నాట్యం అయిపోదా రే.
అమ్మాయి కాసిన మంచిల్దా అమ్మాయి. అబ్బాయి ఇంటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు?
పొద్దుననంగా వెళ్ళాడయ్యా, ఇంకా రాలేదు.
వాడు వచ్చిన తర్వాత నాకు ఒకసారి కనపడమను.
ఎక్కడికి మాయా?
నాకు తెలిసిన అక్క ఒకటి ఉంది, డబ్బులు ఇప్పిస్తా పదా. అక్క, అక్క.
ఏంద్రా తమ్ముడు, ఈ నెల పదో తారీఖైనా ఎవరు వడ్డీ డబ్బులు ఇయ్యలేదు?
తిరుగుతున్నానక్క, ఇస్తానంటున్నారు రెండు రోజుల్లో.
అక్క, అక్క.
ఎవరు వచ్చారు చూడు తమ్ముడు. ఏంద్రా మహేషు ఇలా వచ్చా?
అక్క, కొద్ది డబ్బులు అవసరం ఉండి వచ్చాను అక్క.
తాకట్టు ఏం పెడతావురా మరి?
ఈ చైన్ పెట్టుకుని అక్క.
తమ్ముడు తెలుసుగా, వడ్డీ ధర్మ వడ్డీ పది రూపాయలు ఈపోతే తేడా.